మంచిదొంగ. సుమేరు రాజ్యంలో వరుసగా మూడు సంవత్సరాలు వర్షాలు కురవక కరువు ఏర్పడింది. ఆహార పదార్థాల కొరత ఏర్పడటంతో దొంగతనాలు ఎక్కువయ్యాయి. దొంగలను పట్టుకునే బాధ్యతను కేవలం రక్షక భటుల మీదనే ఉంచకుండా ప్రజలలో ఎవరైనా దొంగలను పట్టుకుని అప్పగిస్తే వెయ్యి బంగారు నాణ్యాలు బహుమతిగా ఇస్తానని రాజు శృతకీర్తి ప్రకటించాడు. రాజు చాటింపు ప్రజలలో చైతన్యాన్ని తీసుకువచ్చింది. దొంగను పట్టుకుంటే బంగారు నాణ్యాలు బహుమతిగా వస్తాయన్న ఆశతో పలువురు యువకులు రాత్రులలో గస్తీలు తిరగటం మొదలుపెట్టారు. దాంతో దొంగతనాలు తగ్గుముఖం పట్టాయి. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి హఠాత్తుగా నగరంలోని ప్రముఖ వర్తకుడు రత్నగుప్తుడి ఇంట్లో దొంగతనం జరిగింది. రక్షక భటులు దొంగ వెంటబడ్డారు. వాడు చాకచక్యంగా నగరం పొలిమేర చేరుకుని ఒక పూరింటి తలుపు తట్టాడు. అది యశోదమ్మ అనే పేదరాశి పెద్దమ్మ ఇల్లు. ఆమె బాటసారులకు భోజనాలు పెడుతూ వాళ్ళిచ్చిన డబ్బుతో కాలం వెళ్ళబుచ్చుతోంది. యశోదమ్మ వచ్చి తలుపు తీసింది. అవ్వా, నేను పని మీద నగరం వెళ్తున్నాను. సమయం మించిపోయింది. నాకు ఈ పూట భోజనం పెట్టి ఈ రాత్రి ఆశ్రయం ఇస్తే పది వరహాలిస్తాను అన్నాడు దొంగ. యశోదమ్మ అందుకు ఒప్పుకుని వాడికి భోజనం పెట్టింది. ఆ ఇంట్లో ఆమెతో పాటు ఒక యువతి ఉండటం గమనించిన దొంగ, అవ్వా, ఆ అమ్మాయి ఎవరు అని అడిగాడు భోజనం ముగించి చేయి కడుక్కుంటూ. నా మనవరాలు నాయనా, నా కూతురు అల్లుడు పడవ ప్రమాదంలో చచ్చిపోయారు. ఇద్దరు మనవరాళ్లు బతికి బయటపడ్డారు. పెద్దమ్మాయికి ఎలాగో పెళ్లి చేయగలిగాను. ఈ చిన్నమ్మాయిని ఒక అయ్య చేతిలో పెట్టాలి. కరువు కారణంగా బాటసారుల రాకపోకలు బాగా తగ్గిపోయాయి. నా వ్యాపారం సరిగ్గా సాగటం లేదు. పిల్లకు పెళ్ళీడు దాటిపోతున్నది. ఏం చేయాలో తెలియడం లేదు. నేనా పండుటాకునైపోయాను. ఎప్పుడు రాలిపోతానో తెలియదు అన్నది యశోదమ్మ విచారంతో. నీ మనవరాలి పెళ్లికి ఎంత డబ్బు కావాలవ్వా అని అడిగాడు దొంగ. ఆర్చేవాడివా తీర్చేవాడివా, ఆ వివరాలన్నీ నీకెందుకు అన్నదామె కాస్త విరక్తిగా. ఆర్చేవాడినే తీర్చేవాడినే అంటూ దొంగ తన దగ్గరున్న నగల మూట విప్పి చూపాడు. ఆ నగలను చూసి దిమ్మెరపోయిన యశోదమ్మ, ఎవరు నువ్వు? నిజం చెప్పు. నిన్ను చూస్తే వ్యాపారిలా లేవు. ఈ నగలను దొంగిలించావా అని నిలదీసింది. అవును, నా పేరు వీరన్న. ఈ నగలను ఒక వర్తకుడి ఇంటి నుంచి దొంగిలించుకుని వచ్చాను. నీకెన్ని కావాలో తీసుకుని నీ మనవరాలి పెళ్లి హాయిగా జరిపించు అన్నాడు వాడు. ఛీ, నేను పేదదాన్నే కాని నీతి లేని దాన్ని కాను. దొంగ సొమ్ముతో నా మనవరాలి పెళ్లి చచ్చినా చెయ్యను. దానికి పెళ్లి కాకపోయినా పర్వాలేదు అన్నది యశోదమ్మ కోపంతో ఊగిపోతూ. సరే, నువ్వు నిజంగానే నీతి నిజాయితీ ఉన్నదానివైతే దొంగనైన నన్ను రాజుకు అప్పగించు. ఆయన వెయ్యి బంగారు నాణేలు నీకు బహుమతిగా ఇస్తాడు. వాటితో నీ మనవరాలి పెళ్లి జరిపించు. నాకెందుకో నీకు సాయపడాలని ఉంది అన్నాడు వీరన్న.
యశోదమ్మ కొంతసేపు మౌనంగా ఆలోచించి వీరన్నను రాజుకు అప్పగించడానికి ఒప్పుకుంది. మర్నాడు యశోదమ్మ వీరన్నను వెంట పెట్టుకుని వెళ్ళి వాణ్ణి చోరీ జరిగిన నగల మూటను రాజుకు అప్పగించింది. రాజు ఆజ్ఞ కాగానే భటులు వీరన్న చేతికి సంకెళ్లు తగిలించారు. రాజు వెంటనే వెయ్యి బంగారు నాణేలు తెప్పించి యశోదమ్మకు బహూకరించబోయాడు. అయితే ఆమె, మహారాజా, నాకీ బంగారు నాణేలు వద్దు, వేరొక బహుమతి కావాలి అన్నది. ఏమిటది అని అడిగాడు రాజు. ప్రభూ, దొంగతనం చేసిన వీరన్నను క్షమించి విడుదల చెయ్యండి, అదే నేను కోరే బహుమతి అన్నది యశోదమ్మ. దొంగను క్షమించి వదలడమా? వాణ్ణి విడుదల చేయడం వల్ల నీకేం లాభం అని అడిగాడు రాజు ఆశ్చర్యంగా. వీరన్న దొంగే అయినా మంచివాడు. నేను అతన్ని పట్టివ్వలేదు, తనంతట తానే లొంగిపోయాడు. అతడు జాలిగుండె కలవాడు అంటూ తన ఇంట్లో రాత్రి జరిగిన సంభాషణను వివరించింది యశోదమ్మ. రాజు ఆమె చెప్పింది నిజమేనని గ్రహించాడు. లేకుంటే యువకుడైన వీరన్నను ముసలమ్మ వెంట పెట్టుకురావటం సాధ్యమయ్యే పని కాదు. రాజు వీరన్న కేసి తిరిగి, ఆమె కోరిక ప్రకారం నిన్నిప్పుడు వదిలిపెడితే మళ్ళీ దొంగతనాలు చేయవని నమ్మకమేమిటి అని అడిగాడు. నేను మరో మార్గం లేక వర్తకుడి ఇంట్లో నగలను దొంగిలించాను. కానీ కష్టాల్లో ఉన్న ఈ అవ్వను ఆదుకోవటం సాటి మనిషిగా నా బాధ్యత అనిపించింది. అందుకే ఈ నిర్ణయానికి వచ్చాను. బతకడానికి మరేదైనా మార్గం ఉంటే దొంగతనం చేయవలసిన అవసరమే నాకు ఉండదు అన్నాడు వీరన్న. అతడు సరేనంటే అతనికే నా మనవరాల్నిచ్చి పెళ్లి చేస్తాను. నా దగ్గరే ఉండి కష్టపడి బతుకుతాడు గనుక దొంగతనాల జోలికి పోడు ప్రభు అన్నది యశోదమ్మ. రాజు వీరన్నతో, నీలోని దయాగుణం చూసి నిన్ను క్షమించి వదిలిపెడుతున్నాను. సత్ప్రవర్తనతో మెప్పించావంటే భటుడి ఉద్యోగం ఇస్తాను అని చెప్పి ముసలమ్మ కేసి తిరిగి, ఇంత మంచి దొంగను పట్టి తెచ్చి అప్పగించినందుకు నీకు వెయ్యి నాణేలు బహుమతి ఇచ్చి తీరాలి అంటూ నాణేల మూటను అందించాడు. కథ సమాప్తం. సందేహనివృత్తి. ఒకనాడు విదర్భరాజైన ప్రసేనుడు కొలువు తీరి ఉండగా ఒక వార్తాహరుడు వచ్చి రాజుతో తమ ఇరుగు పొరుగు రాజ్యాలైన అవంతి, మణిపురాల మధ్య జరిగిన యుద్ధంలో విశేషంగా జననష్టం జరిగిందని, గ్రామాలకు గ్రామాలే ధ్వంసమైపోయాయని చెప్పాడు. అంతవరకు రాజుగారు విదూషకుడి హాస్య సంభాషణలతో వినోదిస్తున్న సభలోని వారు ఈ వార్త విని దిగాలు పడిపోతూ కొంతసేపు మౌనంగా ఊరుకున్నారు. హఠాత్తుగా విదూషకుడు ఒక చావు కేక పెట్టి తలపాగాను నేలకు కొట్టి చిందులు వేయసాగాడు. తలపాగాలో చేరిన తేలు విదూషకుణ్ణి కుట్టింది. అతడి బాధ చూసి సభలోని వారందరూ గొల్లుమంటూ నవ్వారు.
ఇదంతా గమనిస్తున్న రాజు ప్రసేనుడు తన మంత్రి సుబుద్ధితో, మహామంత్రి, అక్కడెక్కడో పొరుగు రాజ్యంలో జరిగిన ప్రాణ నష్టాల సంగతి విని విచారంతో మౌనం వహించిన సభలోని వారు విదూషకుడి బాధ చూసి పొట్టలు చెక్కలయ్యేలా నవ్వారు. మనుషుల్ని ఎక్కువగా బాధ పెట్టేదేమిటో ఆనందపరిచేదేమిటో తెలుసుకోవాలని అనిపిస్తోంది అన్నాడు. మంత్రి ఒక క్షణం ఆలోచించి, మహారాజా, మనిషికి శారీరక మానసికమైన బాధల్లో భరించరానిది మానసిక బాధే. ముక్కు మొహం తెలియని వాళ్ళైనా యుద్ధ కారణంగా వందలాది జనం చచ్చిపోయారనే వార్త విన్నప్పుడు సభలోని వారి మనస్సులు వివసత్వం చెందిన కారణంగా మౌనంగా ఉండిపోయారు. కానీ రోజు తమను నవ్వించే విదూషకుడు బాధతో కేకలు పెట్టడం వాళ్లకు నవ్వు తెప్పించింది అన్నాడు. మీరు చెప్పేదాన్ని బట్టి శారీరక మానసిక బాధల మధ్య ఉండే తేడా చాలా సూక్ష్మంగా ఉందనిపిస్తోంది. వీటిలో మానసిక బాధ భరించరానిదని రుజువు చేయగలరా అని అడిగాడు రాజు. మంత్రి తాను రుజువు చేయగలనని, అందుకు రాజుగారి సహకారం కావాలని అన్నాడు. రాజు సరేనన్నాడు. మంత్రి ఒక వృద్ధుడి వేషంలో నగరం వెలుపల ఉన్న కాళికాలయానికి వెళ్ళాడు. చాలామంది భక్తులు ఆలయానికి వచ్చి రకరకాల కోర్కెలు కోరి దేవికి ప్రణమిల్లి వెళ్ళిపోసాగారు. అలాంటి వారిలో వికటాక్షుడనే యువ సన్యాసిని పరీక్షించాలనుకున్నాడు మంత్రి. ఈ వికటాక్షుడు పరమ బద్ధకస్తుడు, ఏ పని చేయకుండా కాలం గడపవచ్చునని సన్యాసి అయ్యాడు. అతడి బద్ధకం కొద్దీ మఠంలోని ఇతర సన్యాసులతో పాటు నదికి స్నానానికి పోక కొంత ఆలస్యంగా వెళ్ళి స్నానం చేసి తిరిగి వస్తున్నాడు. దారిలోని ఇసుకలో ఒక చోట అతడికి కళ్ళు చెదిరే కాంతితో ఒక వజ్రపు ఉంగరం కనిపించింది. అతడు ఉంగరం తీసుకుని కొద్ది దూరం నడిచేంతలో ఒక వృద్ధుడు దేనికోసమో వెతుకుతూ, అయ్యో, ఇక నా కుమారుడి భవిష్యత్తు సర్వనాశనమైనట్టే, నేను బతికి మాత్రం ప్రయోజనం ఏమిటి అంటూ ఆక్రోశిస్తున్నాడు. ఆ వృద్ధుడు వెతుకుతున్నది తనకు దొరికిన వజ్రపు ఉంగరం కోసమే అని వికటాక్షుడు గ్రహించాడు. అతడు ఆ వృద్ధుణ్ణి సమీపించి అతడు ధరించిన విలువైన దుస్తులు, మెడలో ఉన్న రత్నాల హారం చూసి ఆశ్చర్యపోతూ, దేనికోసం వెతుకుతున్నారు అని అడిగాడు. ఈ ప్రాంతాల ఎక్కడో నా వజ్రపు ఉంగరం పడిపోయింది. నావి కొంచెం చత్వారపు కళ్ళు, దాన్ని వెతికి పెట్టావంటే నా రత్నాల హారం నీకు బహూకరిస్తాను అన్నాడు వృద్ధుడు. వికటాక్షుడు ఉంగరం కోసం వెతుకుతున్నట్టు నటిస్తూ దాన్ని కింద పడవేసి తిరిగి చేతికి తీసుకుని వృద్ధుడికి ఇచ్చాడు. వృద్ధుడు అతడికి తన మెడలోని రత్నాలహారం తీసి ఇచ్చి అక్కడి నుంచి కదిలాడు. వృద్ధుడు కొంచెం దూరం పోయాక వికటాక్షుడికి హఠాత్తుగా ఒక అనుమానం కలిగింది. అతడు గబగబా వృద్ధుడిని సమీపించి, అయ్యా, మీరు పోగొట్టుకున్న ఉంగరం కన్నా ఈ రత్నాలహారం విలువ ఎక్కువ అనుకుంటాను, అవునా అన్నాడు.
నాయనా, ఆ మాట నిజమే, కానీ ఈ ఉంగరం మహత్తు గలది, కాళీదేవి ప్రసాదితం. దాన్ని ధరించిన వాడు రాజుగారికి అల్లుడై ఆయన తదనంతరం రాజవుతాడు. ఈ ఉంగరాన్ని నా కుమారుడికి ఇవ్వబోతున్నాను అన్నాడు వృద్ధుడు. ఆ మరుక్షణం వికటాక్షుడు వృద్ధుడి నుంచి ఉంగరం లాక్కుని, ఈ ఉంగరం ధరించి నేనే ప్రసేనరాజుగారి అల్లుణ్ణి, రాజ్యానికి వారసుణ్ణి అవుతాను అంటూ నగరం కేసి బయలుదేరాడు. వృద్ధుడి వేషంలో ఉన్న మంత్రి అతడిని అనుసరించాడు. ఇద్దరు వెళ్లేసరికి రాజు సభ తీరి ఉన్నాడు. వికటాక్షుడు పట్టరాని ఉత్సాహంతో తాను వజ్రపుటొంగరాన్ని ధరించిన వేలిని రాజుకేసి చూపుతూ, మహారాజా, నా పేరు వికటాక్షుడు. ఈ వేలికి ఉన్న ఉంగరం కాళికాదేవి ప్రసాదించినది అన్నాడు. అలాగా అన్నాడు రాజు ఏమాత్రం ఆశ్చర్యపడకుండా. ఈ ఉంగరం ధరించిన వాడు తమకు అల్లుడవడమే కాక తర్వాత సింహాసనాన్ని కూడా అధిష్ఠిస్తాడు. దీని మహత్తు తమ మీద ఏమీ పని చేయడం లేదా అని అడిగాడు వికటాక్షుడు. మహత్తా? ఆ మహత్తేదో పనిచేయటం జరిగితే నిన్ను సింహాసనం దగ్గరికి ఆహ్వానించేవాణ్ణి కదా అన్నాడు రాజు. వికటాక్షుడు వెలవెలపోతూ చూసేంతలో మంత్రి రాజును సమీపించి తన పెట్టుడు గడ్డం తీసివేస్తూ, మహారాజా, ఈ నాటకం ఆడిన వాణ్ణి నేనే. ఈ యువ సన్యాసి కొండంత ఆశతో ఇక్కడికి వచ్చాడు పాపం అన్నాడు. ఆ వెంటనే వికటాక్షుడు ఒక కేక పెట్టి మూర్ఛతో దభీమంటూ కింద పడిపోయాడు. మంత్రి భటులతో వికటాక్షుణ్ణి వైద్యుడి దగ్గరకు తీసుకుపోమ్మని చెప్పి రాజుతో, చూశారా మహారాజా, ఇతడికి మనం చిన్న మెత్తు శారీరక బాధ కలిగించలేదు, కానీ మానసికమైన ఆశాభంగంతో మూర్ఛపోయాడు అన్నాడు. తన సందేహ నివృత్తి అయిందన్న సూచనగా రాజు తృప్తిగా తలాడించాడు. కథ సమాప్తం. బేతాళ కథ. మంచి శత్రువు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మేలు చేసిన వారి పట్ల కృతజ్ఞత చూపడం, మైత్రి పాటించటం మానవ నైజం. అది మరవరాని కనీస మానవ ధర్మం అన్నది పెద్దల అభిప్రాయం. అయితే తన కుమారుడికి ఎవ్వరూ చేయనంతగా మేలు చేసిన ఉపకారి పట్ల శత్రుత్వం వహించమని తండ్రికి సలహా ఇచ్చిన జ్ఞానేంద్రుడనే ఒక వింత గురువు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. విజయపురిలోని సంపాదుడికి కూర్చుని తిన్న తరతరాలకు తరగని ఆస్తి ఉన్నది. మంచి మనసుతో పరోపకారం చేసే ఆయనకు చాలా కాలం సంతానం కలగలేదు. పిల్లల కోసం దేవుణ్ణి పూజించమని కొందరు మిత్రులు ఆయనకు సలహా ఇచ్చారు. కానీ మానవ సేవే మాధవ సేవ అని నమ్మిన ఆయన దేవుడికి ప్రత్యేక పూజలు చేయటానికి ఒప్పుకోలేదు.
చివరికి ఆయన నమ్మకమే నిజమై కొంతకాలానికి ఆయనకు మగబిడ్డ కలిగితే వాడికి నింపాదుడని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగాడు. నింపాదుడు చిన్నప్పటి నుంచి మందకొడిగా ఉండేవాడు. పెద్దవాడవుతున్న కొద్దీ వాడి తీరు కూడా విచిత్రంగా ఉండేది. ఎవరేం చెప్పినా అందరికీ ఒకలా అర్థమైతే వాడికి మరోలా అర్థమయ్యేది. భాగ్యవంతుల బిడ్డ అని ఎదురుగా ఎవరు ఏమీ అనకపోయినా చాలామంది చాటుగా వాడి గురించి చెప్పుకుని నవ్వుకునేవారు. చదువుకుంటే బుద్ధి వికసిస్తుందన్న ఆశతో సంపాదుడు వాణ్ణి ఊళ్ళో పేరున్న గురువు దగ్గరికి పంపాడు. కానీ ప్రయోజనం కనిపించలేదు. వైద్యులను సంప్రదించాడు. వాడి లోపానికి కారణమేమిటో వాళ్ళు కనుగొనలేకపోయారు. ఆఖరికి జ్యోతిషం మీద నమ్మకం లేకపోయినా సంపాదుడు మరో గత్యంతరం కనిపించక ఊళ్ళో పేరు మోసిన జ్యోతిషుణ్ణి కలుసుకుని కొడుకు విషయం చెప్పాడు. జ్యోతిషుడు నింపాదుడి జాతక చక్రం వేసి, అంతా గ్రహగతుల ప్రభావం, అది మారాలంటే నీ బిడ్డకు స్థలం మార్పు అవసరం అంటూ లెక్కలు వేసి విద్యావనం నింపాదుడికి అనుకూలమని తోస్తోంది. అక్కడ జ్ఞానేంద్రుడనే మహాపండితుడు గురుకులం నడుపుతున్నాడు. నువ్వు నీ కొడుకును ఆయనకు అప్పగించి మార్పొచ్చే వరకు అక్కడే ఉంచు అని సలహా ఇచ్చాడు. సంపాదుడు సరేనని కొడుకును తీసుకుని జ్ఞానేంద్రుడి వద్దకు వెళ్లి విషయం చెప్పాడు. జ్ఞానేంద్రుడు నింపాదుడిని కొన్ని ప్రశ్నలు అడిగి పరీక్షించాక, ఇతడి ఆలోచనలు అందరికీ భిన్నంగా విచిత్రంగా ఉన్నాయి. ఇతడిలో మార్పు తీసుకురావటం చాలా కష్టం. జ్యోతిష్యుడు చెప్పినట్టు స్థల మహత్యమే పనిచేయాలి. మార్పు రావటానికి ఎంతకాలం పడుతుందో తెలియదు. మధ్య మధ్య వచ్చి పరిస్థితి తెలుసుకుని వెళ్తూ ఉండు అన్నాడు. సంపాదుడు సరేనని కొడుకును గురుకులంలో చేర్చి వెళ్ళిపోయాడు. ఏళ్లు గడుస్తున్నాయి. నింపాదుడి ఆలోచనల్లో ఏ మార్పు రాలేదు. ప్రతి విషయానికి వాడు చెప్పే విపరీతార్థాలు విని మిగతా శిష్యులు నవ్వుతూ తరచూ ఆట పట్టించేవారు. ఇలా ఉండగా సురపురం నుంచి సుధీరుడనే ఒక రైతు కొడుకు గురుకులంలో చేరి కొద్ది రోజుల్లోనే శిష్యులందరిలోకి ప్రథముడయ్యాడు. అప్పటికీ శిష్యులందరిలోకి అధమ స్థాయిలో ఉన్న నింపాదుడు సుధీరుడి స్నేహం కోరాడు. కానీ మిగతా శిష్యుల ప్రభావంతో సుధీరుడు కూడా వాణ్ణి ఆట పట్టించటంతో నిరాశ చెందాడు. ఏడాది గడిచేసరికి తండ్రి పీకల్లో తప్పుల్లో మునిగి ఉన్నట్టు సుధీరుడికి తెలియరావడంతో అతడు చదువు మాని తండ్రి వద్దకు వెళ్ళిపోదామని అనుకున్నాడు. ఆ సమయంలో కొడుకును చూడటానికి వచ్చిన సంపాదుడు సుధీరుడి వివరాలు అడిగి తెలుసుకుని, తెలివైన వాళ్ళు చదువు మానకూడదు, నీ ఖర్చు నేను భరిస్తాను, సురపురంలో నీ తండ్రి సమస్య ఏమిటో తెలుసుకుని నేను పరిష్కరిస్తాను అని ధైర్యం చెప్పి వెళ్ళాడు. తనేమో ఉత్తపుణ్యాన నింపాదుడిని ఆట పట్టిస్తే అతడి తండ్రి నిస్వార్థంగా తనకు సాయపడతాననడం సుధీరుడికి చెంపపెట్టులా తోచింది. అతడు సిగ్గుపడ్డాడు. నింపాదుడి స్నేహం కోరాడు. పూర్వానుభవం వల్ల వాడతన్ని నమ్మక మళ్లీ ఆట పట్టించేందుకా అన్నాడు అనుమానంగా.
సుధీరుడు నవ్వి, నువ్వు మంచి తెలివైన వాడివని నీ స్నేహం కోరుతున్నాను. గురువు చెప్పిన దాంట్లో ఎవరికీ తోచని అర్థాలు నీకు స్ఫురిస్తున్నాయి. వాటిని అధ్యయనం చేసి నా తెలివి పెంచుకుంటాను అన్నాడు. అలాంటి పొగడ్త విని విస్మయం చెందిన నింపాదుడి సంతోషానికి హద్దుల్లేవు. వాడు సుధీరుడితో స్నేహం కట్టి గురువు పాఠాలు తనకెలా అర్థమవుతున్నది చెబితే సుధీరుడు మెచ్చుకున్నాడు. కొన్నాళ్ళయ్యాక సుధీరుడు నింపాదుడితో, గురువు పాఠాలు నీకెలా అర్థమైందో మేం తెలుసుకున్నాం, మాకెలా అర్థమైందో నువ్వు తెలుసుకో అన్నాడు. నింపాదుడికిది సబబే అనిపించింది. సుధీరుడి వివరణను కుతూహలంగా వినసాగాడు. క్రమంగా అతడికి గురువు చెప్పేవి అందరికిలాగే అర్థం కాసాగాయి. వాడిలో వచ్చిన మంచి మార్పును చూసిన జ్ఞానేంద్రుడు జరిగింది తెలుసుకుని సుధీరుణ్ణి పిలిచి, నువ్వనేదాకా నింపాదుడి అవగాహనలో అర్థమున్నట్లు నాకు తోచలేదు. నీ ద్వారా వాడి అవగాహన పెరగటం నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇదెలా సాధ్యమైంది అని అడిగాడు ఆశ్చర్యంగా. తెలివి తక్కువ వాళ్లను హేళన చేయడానికి తెలివి అక్కర్లేదు, సమర్థించడానికే తెలివి కావాలి. సమర్థిస్తే తెలివి తక్కువ వారికి ఉత్సాహం పెరిగి ఆత్మవిశ్వాసంతో బుద్ధి వికసిస్తుంది. నింపాదుడి విషయంలో నేను చేసిందదే అన్నాడు సుధీరుడు. జ్ఞానేంద్రుడు అతన్ని మెచ్చుకుని, ఏళ్ల తరబడి విద్యాబోధన చేస్తున్న నాకు స్ఫురించని ఉపాయం నీకు తోచడానికి కారణం నీ మంచితనం. ఇది తెలిస్తే ఇప్పటికే సాయం చేస్తున్న సంపాదుడు నీకింకా పెద్ద ఉపకారం చేస్తాడు అన్నాడు. అందుకు సుధీరుడు వినయంగా, సంపాదుడు నిస్వార్థంగా చేసే సాయాన్నే నేను స్వీకరించగలను. నింపాదుడిలోని మార్పుకు కారణం నేనేనని ఆయనకు చెప్పకండి అన్నాడు. జ్ఞానేంద్రుడు సరేనన్నాడు. ఈలోగా సంపాదుడు సురపురం వెళ్ళి సుధీరుడి తండ్రి అప్పులన్నీ తీర్చాడు. అతడి కష్టాలన్నిటికీ దాయాదుల దుష్టబుద్ధి అని గ్రహించాడు. విద్యావనం వచ్చినప్పుడల్లా తండ్రి క్షేమంతో పాటు దాయాదుల దుష్టబుద్ధి గురించి కూడా సుధీరుడికి చెబుతూ ఉండేవాడు. దాంతో సుధీరుడికి దాయాదులంటే చెప్పలేనంత కసి ఏర్పడింది. మరో ఐదేళ్లలో సుధీరుడు విద్యాభ్యాసం పూర్తి చేశాడు. గురువు అతనికి వీడ్కోలు చెబుతూ, నువ్వు మంచివాడివి, నీ తెలివికి ఆ మంచితనం జతపడితే చాలా గొప్పవాడివవుతావు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మంచితనం విడిచిపెట్టవద్దు అన్నాడు. సుధీరుడు ఆయనకు నమస్కరించి, గురువర్య, నేను మా తండ్రికి తోడుగా ఉన్నానని నయవంచనతో నన్ను గురుకులానికి పంపి మా దాయాదులు దుష్టులే నా తండ్రిని నిష్కారణంగా నానా కష్టాల పాలు చేశారు. అలాంటి వారిపై పగ తీర్చుకున్నాకే మంచితనం గురించి ఆలోచిస్తాను అన్నాడు వినయంగా. ఎంతటి దుష్టుడికైనా ఏదో మంచి గుణం ఉంటుంది. ఆ మంచిని మెచ్చి చెడును క్షమించటం నేర్చుకోవాలి. నీ వంటి మంచివాడికి పగ, ద్వేషం అచ్చిరావు. మంచితనం విడువకు అని జ్ఞానేంద్రుడు ఎంత చెప్పినా కసి కారణంగా సుధీరుడి తలకెక్కలేదు.
ఆ సమయానికి సంపాదుడు అక్కడే ఉన్నాడు. సుధీరుడి తండ్రి దాయాదుల దుర్మార్గం గురించి తెలిసిన ఆయన సుధీరుణ్ణి సమర్థించాడు. తాను తోడుగా ఉండి పగ తీర్చుకోవడంలో సాయపడతానన్నాడు. అందుకు జ్ఞానేంద్రుడు నవ్వి, పరోపకారివైన నువ్వు ఎవరికైనా సాయపడాలనుకోవడం సహజమే. అయితే సుధీరుడికి సాయపడటం నీ బాధ్యత కూడా. ఎందుకంటే నీ కుమారుడు నింపాదుడు బాగుపడటానికి స్థలం మహిమ కంటే సుధీరుడే ఎక్కువ కారణం అన్నాడు. అవును, ఆ సంగతి మా నింపాదుడు నాకెప్పుడో చెప్పాడు. సుధీరుడికి సాయపడటం నా బాధ్యత అన్నాడు సంపాదుడు. జ్ఞానేంద్రుడు నవ్వి, అలాంటప్పుడు నువ్వు సుధీరుడికి ఎలా సాయపడాలో పరిపూర్ణ విద్యావంతుడైన నీ కుమారుడు నింపాదుడే నిర్ణయిస్తాడు, సరేనా అన్నాడు. సంపాదుడు అందుకు అంగీకరించగానే గురువు నింపాదుడిని పిలిచి ఈ విషయం చెప్పాడు. నింపాదుడు కొంతసేపు ఆలోచించి తండ్రితో, బాధ్యతగా సుధీరుడికి సాయపడాలంటే అతడి శత్రువులపై పగ సాధించటం కాదు, నువ్వు కూడా అతడికి శత్రువు కావాలి, అదే నువ్వు చేసే ప్రత్యుపకారం అని సుధీరుడికేసి తిరిగి, నాకెంతో మేలు చేసిన నీకొక సలహా. మీ తండ్రిని కష్టాలు పాలు చేసిన దాయాదుల మీద పగ సాధించే ముందు ఎన్నాళ్ళు సాయపడి ఇప్పుడు శత్రువుగా మారిన నా తండ్రి మీద పగ సాధించడానికి ప్రయత్నించు. ఆ తర్వాత నీ దాయాదుల వ్యవహారం చూడవచ్చు అన్నాడు. సంపాదుడు సుధీరుడు దిగ్భ్రాంతితో గురువు కేసి చూశారు. గురువు నింపాదుడి మాటకు మందహాసంతో తల పంకించాడు. బేతాళుడింతవరకు చెప్పి, రాజా, ఉపకారం చేసిన వాడితో శత్రుత్వం వహించటమే ప్రత్యుపకారమని నింపాదుడు చెప్పడం చూస్తుంటే విద్యాభ్యాసంతో అతడి ఉన్నమతి కాస్త మందగించిందన్న అనుమానం కలుగుతుంది కదా. మరి విజ్ఞుడైన గురువు దానిని ఆమోదించటంలో గల ఆంతర్యం ఏమిటి? మేలు చేసిన వారి పట్ల శత్రుత్వం వహించటం ఎలా ధర్మం అనిపించుకుంటుంది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సుధీరుడు మంచివాడు, మేధావంతుడు. అతడి ప్రోత్సాహం కారణంగానే నింపాదుడిలో అనూహ్యమైన మార్పు వచ్చింది. మంచితనానికి తెలివితోడైతే అసాధ్యాలను సుసాధ్యం చేయవచ్చని గురువుకే సోదాహరణగా నిరూపించిన అసామాన్యుడు సుధీరుడు. అటువంటి వాడు పగ ద్వేషాలకు లోనై వివేకం కోల్పోతే అది సమాజానికే నష్టం. దాయాదుల్లో అసలు మంచి గుణం లేదని నమ్మడమే అతని ఆగ్రహానికి కారణం. సంపాదుడు సాయం చేసి ఊరుకోకుండా దాయాదుల దుర్మార్గం గురించి సుధీరుడికి తెలియజేసి అతనిలో ప్రతీకార వాంఛ కలిగేలా చేశాడు.
శత్రువుల్లో సైతం మంచితనం ఉంటుందని అతడు గ్రహించాలంటే మొదట అతనికి మంచి శత్రువు కావాలి. సంపాదుడి మంచితనం మీద అతనికి అపార నమ్మకం ఉన్నది. అందువల్ల అతడు శత్రువుగా మారినా సుధీరుడు అతనిలోని మంచితనాన్ని గుర్తించి అతడి మైత్రి కోసం ప్రయత్నించగలడు. ఆ అనుభవంతో దాయాదుల్లో సైతం మంచిని గుర్తించి చెడును ఉపేక్షించే స్వభావం అలవడుతుంది. ప్రతీకార వాంఛ తగ్గుతుంది. విద్యావంతుడైన నింపాదుడు ఈ విషయం గుర్తించి చెప్పడం వల్లే గురువు దానిని ఆమోదించాడు. సంపాదుడు వహించే శత్రుత్వమే సుధీరుడికి మేలు చేస్తుంది కనుక అది ధర్మమే అవుతుంది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.